Welcome to B N R Properties. Present మనకు ఒక two bhk ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుందండి. సో మనకు టోటల్గా థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీతో ఉంటుంది, ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. సో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటాయి. చాలా నీట్గా ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. uppal nearby మేడిపల్లిలో ఉంటుంది. హైవేకు జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో అలాగే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. So twenty four by seven security, C C cameras, water facility, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే నియర్ బై మనకు బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే schools and colleges, hospitals, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ బిలోనే ఎన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ఫ్లాట్కు. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment flats హైవేకు దగ్గరలో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో మనకు వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ ప్రాబ్లం కూడా ఏముండదండి. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్లో ఉన్నది. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. లెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.